బంగ్లాదేశ్లో పండించే ఈ పంట ద్వారా కొన్ని
మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళితే చూడండి, మన ప్రసంగ అంశం ఏమిటంటే దేవుని యందు భక్తి కలుగునట్టు వలన ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది అని మనం నేర్చుకున్నాం. ఇందులో ఆరవదిగా ఏంటంటే గొప్ప రాజుల ఎదుట నిలిచే ధైర్యం అంట. ఏంటంటే గొప్ప రాజుల ఎదుట నిర్భయంగా నిలిచే ధైర్యం. ఈ మాట దానియేలు గ్రంథము 3వ అధ్యాయం 16వ వచనంలో రాయబడినమాట. పరిశుద్ధ గ్రంథాల్లో దానియేలు గ్రంథము 3వ అధ్యాయం 16వ వచనంలో రాయబడిన మాట ఈ విధంగా ఉంది. షద్రకును మేషాకును అబేద్నెగోయు రాజులతో ఇలాగు చేసిరి, ఇలాగున చెప్పిరి. నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం మొదలుకుని ఈ రాత్రి వరకు ఈ రీతిగా సజీవమైన రెక్కల్లోనూ ఆయుష్ ఆరోగ్యం మీరు మమ్మల్ని కాచి కాపాడారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని, చదవబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆశ్చర్యపరచమని ఈ రాత్రి ఈ చిన్న పది యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశం ఏమిటంటే, భక్తి కలిగి ఉండటం వలన ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది. ఇందులో మనము ఆరవదిగా నేర్చుకుంటూ ఉన్నాం. ఆరవది ఏంటంటే, గొప్ప రాజుల ఎదుట నిర్భయంగా నిలిచే ధైర్యము. దానియేలు గ్రంథంలో 3వ అధ్యాయం 16వ వచనం చూస్తే, షద్రకును మేషకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలసిన చింత మాకు లేదు. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యములో నుండి మాతో మాట్లాడునుగాక. ఆమేన్. ఈరోజు ఒక విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ఈ యొక్క రాజు గొప్ప రాజు. ఎవరంటే నెబుకద్నెజరు గొప్ప రాజు. అయితే అతని ఎదుట వీరేమంటున్నారో తెలుసా? రాజా, నిన్ను గూర్చి మాకు చెప్పుకోవాల్సిన, మా గురించి మేము చెప్పుకోవాల్సిన అంత చింత మాకు లేదు. ఎందుకు అంటే ఇక్కడ మాట్లాడుతున్నారు షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఈ విధంగా రాజుతో అన్నారు ఏంటంటే, నెబుకద్నెజరు, ఈ విషయం గురించి మేము మీకు జవాబు ఇవ్వాలన్న అవసరము లేదు. ఎందుకు జవాబు అక్కర్లేదు? ఒక విషయం జ్ఞాపకం చేసుకోండి. వీరు సేవిస్తున్న దేవుడు, వీరు ఆరాధిస్తున్న దేవుడు, ఎటువంటి శ్రమలు వచ్చినా, ఎటువంటి నిందలు వచ్చినా, ఎటువంటి బాధ కలిగినా మమ్మల్ని తప్పించడానికి సమర్థుడు మా దేవుడు. మమ్మల్ని కాపాడడానికి మా దేవుడు గొప్ప రాజు ఆయన అన్నట్టుగా వీరు మాట్లాడుతూ ఉన్నారు. వీరి యొక్క భావాన్ని రాజుతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు రాజుతో మాట్లాడేటప్పుడు మనం ఏ విధంగా మాట్లాడతామో తెలుసా? రాజుగారు వందనాలండి అంటాం. కానీ వీళ్ళు ఏమన్నా తెలుసా? నెబుకద్నెజరు, మా గురించి మేము చింతపడలేదో, నీ ఇష్టమని చేసుకో అన్నట్టు మాట్లాడి 17వ వచనం, మేము సేవించున్న దేవుడు, మేము ఆరాధిస్తున్న దేవుడు, మేము సేవిస్తున్న దేవుడు మండుచున్న మేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. రక్షించి చూడండి, సమర్థుడు మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఇది కూడా చెప్తున్నారు, రక్షించడానికి సమర్థుడే, ఒకవేళ ఆయన రక్షించకపోయినను. ఏమని చూడండి, మళ్ళా చెప్తున్నారు, మా దేవుడు ఈ అగ్నిగుండములో నుండి, ఈ శ్రమలో నుండి, ఈ ఇబ్బందుల్లో నుండి, ఈ శ్రమ యొక్క కొలిమలో నుండి తప్పించడానికి మా దేవుడు సమర్థుడే. ఒకవేళ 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 ఆయన తప్పించకపోయినా, చూడండి ఇక్కడ రాయబడుతుంది, ఒకవేళ ఆయన రక్షించకపోయినను రాజా నీ దేవతలమేమో. చూడండి ఎంత ధైర్యంగా చెప్తున్నారండి వీళ్ళు. నీ దేవతను మేము పూజింపమనియు నువ్వు నిలబెట్టించిన ఈ చిన్న బంగారమును, బంగారం దేవత ప్రతిమను నమస్కారమును తెలుసుకునుము అన్నాడు. ఎవరు చెప్తారండి ఈ మాట? రాజుతో అంటున్నారు. వీళ్ళేమన్నా తెలుసా, రాజా ఈ విషయం గురించి మీతో మేము మాట్లాడే అవసరత లేదు, ఎందుకంటే నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక మనసు, ఒకరు దేశానికి మాత్రమే రాజువు. నా దేవుడు మా సృష్టికర్త, సర్వానికి దేవుడైనా ఆయన చేతుల్లో మేముంటుండగా, ఆయన బ్రతుకుల్లో మేము, ఆయన మమ్మల్ని పాలిస్తుండగా, ఆయన మమ్మల్ని పోషిస్తుండగా ఎందుకు మేము భయపడాలి అని మాట్లాడుతూ ఇక్కడ అంటున్నాడు, మీ దేవతను మీ ప్రతిమలు మేము మొక్కం. ఎవడు ఊరుకుంటాడండి డైరెక్టర్గా మాట చెప్తేనే? ఇప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్తే వారి రీతిగా మాట్లాడుతూ ఉంటాం, ఎవరి దగ్గరికి వెళ్తే వారి మాట మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఇలా అంటున్నారు వీళ్ళు ముగ్గురును, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అంటున్నారు, అయ్యా నెబుకద్నెజరు, అసలు మేము చింతపడము, మేము ఆరాధిస్తున్న దేవుడు, మేము స్తుతిస్తున్న దేవుడు ఎంత గొప్ప దేవుడో నీకు తెలియాలంటే ఏంటంటే వెంటనే రాజుకు ఆజ్ఞ వచ్చింది. చూడండి అక్కడ 20 వచనంలో, మరియు తన సైన్యంలో నుండి బలిష్ఠులు కొందరిని పిలువనంపించి షడ్రకును మేషకును అబేద్నెగోలను బంధించి మేడిమిగల మండుచున్న అగ్నిగుండంలో వేడని ఆజ్ఞయ్యగా రాజుగారు అన్నాడంట. కొంచెంగా పుష్టిగా ఉన్నవారు కొద్ది బలవంతుల్ని పిలవండి అన్నాడు. ఎందుకయ్యా ఈ బలవంతులు, ఎందుకయ్యా ఈ యొక్క మనుషులంటే వెంటనే అంటున్నాడు కదా, అటువంటి వారుంటే ఈ యొక్క అగ్ని గుండం తట్టుకోగలుగుతారు, ఆ వేడి తట్టుకోగలుగుతారని చెప్పి అక్కడ చేసి అక్కడ 22 వచ్చిన ఏమంటుంది, రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి మేడిమిగలమైనందున షద్రకును మేషాకు అబేద్నెగోలను విసిరివేసి ఆ మనుషులు అగ్ని జ్వాల చేత కాల్చబడి చనిపోయిరి. యేసును వారంట చనిపోయారంట. ఎవరు చనిపోయారండి? ఎవరైతే షడ్రక్ని మేషక్కి అబేద్నెగోలను విసిరేశారో వాళ్ళు చచ్చిపోయారు, కానీ లోపల వాళ్ళు చచ్చిపోలేదు. ఇది మన గొప్ప దేవుడండి. మనం అనుకుంటాం ఏదో సాధించేస్తాం, ఏదో కూడబెట్టేసుకుంటున్నాం, మాకెంతకంటే గొప్ప బలమేముందనుకుంటాం. దానికి కొంత ఓపిక ఉండాలి, కొంత సహనం ఉండాలి. షడ్రక్ మేషాకు అయితే అబేద్నెగోలు ధైర్యంగా నిలబడ్డారు, కానీ రాజు అయితే తీవ్రమైన కోపంతో అగ్నిగుండానంట రెండంతలు పెంచమన్నాడంట. ఏడంతలు చూడండి అక్కడ 10వ వచనం అంటాడు. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నుండి షడ్రక్ మేషాకు అబేద్నెగోలను వారు ఈ విషయమై ఆయన ముఖం వికారమైన కనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు మేడిమిగా చేయమని ఆజ్ఞ వచ్చింది. ఏడంతలండి? ఆల్రెడీ అప్పటికే మండుతుంది అగ్నిగుండం. దాన్ని మళ్ళీ ఎలా చేయమన్నాడు తెలుసా? ఏడంతలు. ఇప్పుడు మండుతున్న దానికంటే ఏడంతలంటే ఆల్రెడీ దాని చుట్టుపక్కల 1 కిలోమీటర్ దాకా ఎవడో కూడా ఆ యొక్క అగ్నిగుండం కూడా వెళ్ళలేరు. వెళుతూ ఉంటే అక్కడ కాలిపోవడానికా లేదా అక్కడ భయంకరమైన శ్రమలను ముంచు అనుకుంటూ ఉంటుంది. కానీ వీరేమంటున్నారు తెలుసా? మేము భయపడము అన్నారు. కోపం అంట, ముఖమంట వికారం అయిపోయిందంట. వికారం అయిపోయింది కానీ అన్నీ ఉన్నాయి కానీ దేవుని సన్నిధిలో ఒప్పుకోలేకపోయాడు. వెంటనే వేసేసారు, విసిరి వారును చచ్చిపోయారు. కానీ మరి ఏమైందో చూడండి అక్కడ 23వ వచనము, షద్రకును మేషాకు అబేద్నెగోలను ఆ ముగ్గురు మనుషులను బంధించిన వారు మేడిమగల మండుచున్న ఆ అగ్నిగుండంలో పడవేయగా రాజు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రంగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి అగ్నిగుండంలో ఏది కదా అని తన మంత్రులను అడగగా వారు రాజా సత్యమే అని వారితో పరిచయమీగా. అందుకు రాజు, మేము నలుగురు మనుషులము బంధకము లేక అగ్నిలో నుంచి చూచున్నాను అని వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగవ రూపమంట దేవత రూపం వలె బోలినందు వానికి ప్రత్యుత్తరమే ఇచ్చాను. మేము ముగ్గురు వేసాం కదా, ముగ్గురే కదా విశ్రాం ఏంటి అన్నాడు. అక్కడ మంత్రులు అన్నాడు, అవును రాజా సత్యమే, ముగ్గురే మీ విశ్రాం మరి అన్నాడు. మా నాలుగో వ్యక్తి ఎవడు? ఆయన రూపము దేవ రూపం వలన. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి నువ్వు అనుకోవచ్చేమో వాడు ఫ్రాడ్ చేసేస్తాం, ఈ రాత్రి బతుకు నాశనం చేసేస్తాం అనుకోవచ్చేమో.
ధనాన్ని బట్టు, ఆ యొక్క పలుకుబడిని బట్టు, పేరుని బట్టి అనుకోవచ్చు. కానీ దేవుని చేతుల్లో నుండి, దేవుని హస్తాల్లో నుండి లాక్కోవడం అంటే అది ఎవరికి చిన్న విషయమో కానే కాదని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నాలుగవ వ్యక్తిగా, అందుకే దేవుని యొక్క వాక్యం ఏమంటుందో తెలుసా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన్ని కూడి ఉంటారో అక్కడ నేనుంటానన్నాడు. ఎక్కడ ఉంటానండి? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడిన నామాన్ని స్తుతిస్తారో వారి మధ్యన నేనుంటానన్నాడు. మరి ఉంటానన్నవాడు విడిచిపెట్టేస్తాడా? ఉంటానన్నవాడు పొద్దు పోనీలు అంటాడా? అండో అంటున్నాడు కదా. నాలుగవ రూపము దేవదూతల రూపము బోలినందు వానికి ఉత్తరం ఇచ్చాను. అంతటా నెబుకద్నెజరు మేడిమి గల అగ్నిగుండుచున్న గుండము ఒక దగ్గరకు వచ్చి, షడ్రక్ మేషాకు అబేద్నెగోలారా, మహోన్నతుని దేవుని సేవకులారా, బయటకు వచ్చిన దగ్గర రండని పిలవగా షడ్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండం నుండి బయటికి వచ్చి అంటున్నాడు. తర్వాత ముందేమో మోకమిక ఆరమైపోయింది, అగ్నిగుండంలో వేసేయండి అన్నాడు. ఎప్పుడైతే దేవుని స్వరూపం చూచాడో, దేవుడు వారితో ఉండటం చూచారో, దేవుని యొక్క ఆ యొక్క మానత్వాన్ని యొక్క సత్యాన్ని గమనించారో, ఆయన యొక్క ప్రేమను గమనించారో, విసిరి వారు చచ్చిపోయారు కానీ లోపలికి వెళ్ళిన వారు చచ్చిపోలేదంటే వీరి దేవుడు సత్యమైన దేవుడని, ఆరాధనకు యోగ్యుడని వారి విశ్వాసంతో నమ్మరు గనుక వెంటనే సేవకులారా అంటున్నటువంటి అక్కడ చూడండి, గుండం దగ్గరకు వచ్చి షడ్రక్ మేషక్ అబేద్నెగోలులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా అన్నాడు. ఎంత అద్భుతం అన్నమాట. ఈరోజు మనం అనుకోవచ్చు, ఎదరవాడు చిన్న చూప చూడొచ్చు, ఎదరవాడు మనల్ని పాడు చేయొచ్చు, కానీ ఒక దినము రాబోతుంది, ఒక గడియ రాబోతుంది, నువ్వు అనుకున్నట్టుగా ఎక్కడా ఉండదో. ఒకవేళ మనం అనుకోవచ్చు, ఏముందిలండి అన్నీ అయిపోతున్నాయి అనుకోవచ్చు. ఏముండదు. దేవుని చిత్తమే ఈ భూమి మీద నడవబడాలి, దేవుని చిత్తమే ఈ భూమి మీద నడవబడాలి. అందుకే మహోన్నతుని దేవుని సేవకులారా, ఎంత అద్భుతం అండి. అక్కడ అంటున్నటువంటి 27 వచనంలో అధిపతులు శతాధిపతులు శతాధిపతులను రాజు యొక్క ప్రధానమంత్రులను కూడి వచ్చి ఆ మనిషిని పరీక్షించి వారి శరీరములకు అగ్ని హాని చేయుటకుయు, వారి తలంట్రుకలో ఒకటైన కలుపుకుంటేయు, వారి వస్త్రములు చీడిపోకుండేయు, అగ్ని వాసన వారి దేహమునకు తారుండే చూచి నెబుకద్నెజరు షడ్రక్ మేషాకు అబేద్నెగోలు వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దేవ అంటే దూతనంపి తన ఆశ్రయించిన దాసులకు రక్షించును. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కారం పైకు, ఏ దేవునికి సేంపైకు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞకు వ్యర్థపరిచిరి. చూడండి, రాజు అన్నాడు కదా, మన యొక్క దేవతలు కాదు, మన విగ్రహాలు కాదు, వీరి దేవుడు సేవిస్తున్న దేవుడే నిజమైన దేవుడు. చూడండి, అక్కడ చెప్తూ ఉంటాడు. అంటే అంతటా రాజు షద్రకు మేషాకు అబేద్నెగో వారిని చూచి అక్కడ ఉంటాడు కదా, 29 వచ్చిండు, అబేద్నెగో సేవలు దేవుని ఎదుట రక్షించును, వాడు తృప్తులుగా చేయను, వారు ఎల్లప్పుడూను ఎప్పుడును పెంటకు చేదురు. అంటే ఈ ఆరాధిస్తున్న దేవుడే నిజమైన దేవుడు అన్నాడండి. దేవునికి స్తోత్రం. ఈరోజు శత్రువుకి ఏం చేస్తారంటే, శత్రువుకి కుతి స్వార్థం ఎక్కువ వస్తుంది. ఒకడు బాగుంటే వార్చుకోలేరు, ఒకడు ఎదుగుతుంటే లాగటానికి అనేక మంది ప్రయత్నం చేస్తాడు. ఇందులో ఒక్కొక్కడు బలైపోతూ ఉంటాడు ఒక్కొక్క సాధకంగా. అయితే ఇక్కడ షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఏం చేశారు తెలుసా? వారు ముగ్గురు కలిసి ఒకే రీతిగా, ఒక మాట చెప్పమంటారా, ఈ ముగ్గురు మన దేవుని యొక్క వాక్యంలో చూసుకుంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, వీరు ముగ్గురు అక్కడ నిలబడితే అక్కడ గొప్ప అద్భుతం నిలబడింది. ఎంత అద్భుతం అండి! మరి అగ్నిగుండంలో వేసినప్పుడు అంట వారి శరీరానికి కానీ, వారి బట్టలు కానీ, వారి హెడ్డులు కానీ ఎటువంటి వాసన రాకుండా ఎంతగా కాపాడగలిగాడండి. మరి అంతగా కాపాడగలిగిన దేవుడు, అంతగా సృజించిన దేవుడు మనల్ని విడిచిపెడతాడండి? విడిచిపెట్టనే విడిచిపెట్టడండి. మరి అటువంటి గొప్ప దేవాతి దేవుడు మనకుండగా, అటువంటి గొప్ప రాజు మనకుండగా, మనం ఈ లోకంలో శ్రమలు బట్టో, నిందలు బట్టో, అవమానాలు బట్టో భయపడకుండా ముందుకోసం నిలబడుతూ ఉంటే దేవుడు మనల్ని ఖచ్చితంగా నిలబెట్టి ఆయన సన్నిధిలో ఆయన సాక్షులుగా వాడుకుంటాడు. కనుక అట్టి రీతిగా మనం నిలబడి ప్రభు వాక్యాన్ని లేదా ప్రభు యొక్క ఆ సన్నిధానాన్ని మనం అనుభవించినప్పుడు మన జీవితాల్లో గొప్ప మేలును, గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. అట్టి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోకి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికినైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు బట్టి మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరిచేసి నేను మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని గ్రహించమని కూడా ప్రార్థిస్తామనయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనస్సు రక్షణ బొమ్మ దయచండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేక ఉన్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి, ఉద్యోగ దయచేయండి, వివాహ సిద్ధపడి ఉపవాస సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీ పడుతుందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం తెచ్చండి. గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుపు తెచ్చండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేకం ఉంటుండగా యేసు నామంలో వనరులు సమకూర్చండి, వారి రకాలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే నైనా ఎంతమంది బిడ్డలైతే, ఎంతోమంది బిడ్డలైనా మన ముఖ్యంగా తండ్రి విదేశాల్లో, ఇండియా దేశం గృహాలు లేక స్థలం అనేకం ఉంటున్నారు, వారి రకాలు తీర్చండి. నేను యెహోవా ఇల్లు కట్టించడలా దాన్ని కట్టువారు నీ యొక్క వాక్యం సెలవిచ్చారు. ఆ గృహాలు మీరు కట్టండి, అధిపతికి మీరు నడిపించమని మేము ప్రార్థిస్తున్నాను. అలాగా ఎంతోమంది విదేశాల్లో ప్రభావ యాక్షన్ గురైపోయి వ్యాధులతో రోడ్డు స్వస్థ లేని బిడ్డ అనేకం ఉంటారు. వారు స్వస్థ దాచండి. వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక అనేక మంది బిడ్డలు ఉంటుండగా వారు మీ కృప భద్రపరచి కావలసిన దీవెన ఆశీర్వాదం నింపి నీ పనిముట్టిగా నీ పాత్రగా వాడుకోండి. అలాగా ఈ రాత్రిగా సమయంలో ఎవరైతేనైనా ఎంతోమంది బిడ్డలు ప్రభా విదేశంలో స్వదేశం వెళ్తా ఉన్నారు, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నారు, వారిని కూడా మీరు క్షేమ దొరకండి. ఈరోజు ఎవరైతే ప్రభా పెళ్ళి రోజు జరుపుకుంటూ ఉన్నారో, వాళ్ళ తండ్రి పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నారో వారిని వారి కుటుంబాలని మీరు నిత్యము నీ కొరకు సన్నిధానంలో నిలబడడానికి కృప దయచేయమని కూడా మేము ప్రార్థిస్తానయ్యా. మరి ముఖ్యం తండ్రి, ఓ యెరూషలేమా నేను ప్రేమించేవారు, ఓ యెరూషలేమా నేను ప్రేమించేవారు, ఉదయం యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యత మీరు నింపండి. ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారో, ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క రోజు ప్రభా నీ మాటలు అందిస్తున్నారో వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా తండ్రి ఇందులో ప్రతి ఒక్క వేదిని వ్యాధి రోగాలని ఎంతమంది బిడ్డ సమస్యలతో, ఇబ్బందులతో, ఇరుకులతో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉన్నారు, యేసు నామములో శిరస్సు మలుకుని అరికొడుతున్నతో కడగ నేను వారి శ్వాస దాచిన వారిని మీరు బలపరచండి, రాజ్యపరచండి. వెంటనే బిడ్డ పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ మీరు బలపరిచి రాజ్యపరచుకోమని మరొకసారి మీరు ఆకృతి రీతిగా మేమందరం కలిసి నిన్ను ఆరాధించే ధన్యత కృప అనుగ్రహించమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతి పప్పుదచ్చమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అనుమైన సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. ఈ పరిచర్య తెలియని వారికి పరిచర్య చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. ఆమేన్. May God bless you all. యెరూషలేము దేవుని దీవించును గాక. ఆమేన్.